హాయ్ అండి, welcome to my channel lovely chubby vlogs. ఇప్పుడు చిన్న మినీ వ్లాగ్ అండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. చూసారు కదా, నేను లవ్లీని తీసుకొచ్చే టైం అవుతుందని ఇంకా పని చేసుకోవాలని చెప్పి నేను గబగబా ఫ్రెష్ అయిపోయి ఇంకా లంచ్ చేస్తున్నాను. లంచ్కి వచ్చేసి నేను బ్రౌన్ రైస్ యథావిధిగా బ్రౌన్ రైస్, తర్వాత పప్పుచారు, ఆమ్లెట్ అయితే వేసుకుని తింటున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ మాకు వర్షం పడుతుందండి, మీకు అది కనిపించట్లేదు చెప్పి నేను ఇంకా రోడ్డు మీద చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇంకొంచెం వర్షం ఎక్కువైంది అంటే మాత్రం ఇంక మనం అడుగు పెట్టలేనంత స్థితిలో ఉంటుంది. తర్వాత ఇంక నేను లంచ్ చేసిన తర్వాత ఇన్ని గిన్నెలు తోమాలి. ఈలోపు చబ్బీగాడు లేసాడు అనమాట. ఇంకా చబ్బీ లేసిందని చెప్పి తను ఫ్రెష్ అయిపోయింది. ఇంకా తనకు కూడా నేను స్నానం అయితే చేయించేసాను. ఇంకా ఫుడ్ తినిపించాలి కదా, ఫుడ్ తినిపించాలని చెప్పేసి నేను ఇంకా అలా చూస్తున్నాను. ఈలోపు చబ్బీ ఏంటంటే కొంచెం డల్ ఉంది, చూసారు కదా, అప్పుడే పడుకుని లేచింది. స్నానం చేసినా కూడా ఆ మత్తు పోలేదనమాట, చల్ల చల్లగా ఉంది కదా. ఈ లోపు వాళ్ళ డాడీ ఇంకా ఆఫీస్ టైం అవుతుందని ఇంకా నేను ఆమ్లెట్ వేసేస్తున్నాను పప్పుచారుకి. ఇంకా నేనైతే ఆనియన్స్తో వేసుకున్నానండి, ఆయనకి ప్లెయిన్గా వేసామన్నారని చెప్పి నేను ప్లెయిన్గా వేసేసాను. ఇంకా ఆమ్లెట్ వేసి పప్పుచారు వేసి పెట్టేస్తే వాళ్ళ డాడీ తింటున్నారు. ఇంకా ఆమ్లెట్ నేను తింటాను అని చెప్పి చెప్తుంది. ఈలోపు చబ్బీ కూడా నేను ఆ రైస్ అనేది మెత్తగా చేసి పెట్టేశాను. అయితే తను తినకుండా వాళ్ళ డాడీతో తింటాను అంటుందండి. బాయ్ అండి.